Hi, hello, praise the Lord. Welcome to Chosen Vessel YouTube channel. ప్రపంచాన్ని ప్రభావితం చేసిన బైబిల్ ఎలా రూపుదిద్దుకుంది అనేది మీకు ఎప్పుడైనా ఆసక్తిగా అనిపించిందా? ఈరోజు దాని ఆరంభాలు, రచయితలు మరియు అభివృద్ధి వెనుక ఉన్న గొప్ప చరిత్రలోకి పయనం చేద్దాం. మొట్టమొదటిగా బైబిల్ ఆరంభం గురించి ఆలోచిద్దాం. బైబిల్ ఒకే దఫా రాయబడిన పుస్తకం కాదు. ఇది 66 పుస్తకాల సహకారం దాదాపు 1500 సంవత్సరాల కాలంలో రాయబడింది. అందులో రెండు, ఒకటి పాత నిబంధన, రెండవది కొత్త నిబంధన, ఓల్డ్ టెస్టిమెంట్, న్యూ టెస్టిమెంట్. పాత నిబంధన క్రీస్తు పూర్వం 1200 BC నాటికి రూపుదిద్దుకుంది. కొత్త నిబంధన క్రీస్తు తర్వాత 100 ADలో పూర్తయింది. పాత నిబంధన, దీనిని హెబ్రూ బైబిల్ అని కూడా అంటారు. చట్టాలు, ప్రవచనాలు, కవిత్వం మరియు చరిత్రతో కూడి ఉంటుంది. కొత్త నిబంధన యేసుక్రీస్తు జీవితాన్ని మరియు తొలి క్రైస్తవ సంఘానికి సంబంధించిన కథలను చెప్తుంది. ఈ గ్రంథాలు ఇప్పటి వరకు బిలియన్ల జీవనాలను మారుస్తూనే ఉన్నాయి. రెండవది, బైబిల్ రచయితలు ఎవరు? ఈ ప్రశ్నకి సమాధానం అంత తేలిక కాదు. తోరాహ్ రచయితగా మోషేను భావిస్తారు. క్రొత్త నిబంధనలో చాలా భాగాన్ని అపోస్తులుడైన పౌలు రాశారని అనుకుంటారు. కానీ నిజానికి ఇది అనేక మంది వ్యక్తుల కృషి. కొన్ని కథలు మొదట మౌఖికంగా రప్పించబడి తరువాతే వ్రాయబడ్డాయి. మూడవది, అందరూ సమ్మతించిన బైబిల్ పుస్తకాల జాబితా ఎలా రూపొందింది? పాత నిబంధన పుస్తకాలను శాసనీకృతం చేసింది యూదా మతం. క్రీస్తు తర్వారి కాలంలో కొత్త నిబంధన పుస్తకాలను సక్రమంగా ఎంపిక చేసింది క్రైస్తవ చర్చి వారు. కొన్ని పుస్తకాలు అపోక్రిఫా లేదా డ్యూటెరోకానికల్ గ్రంథాలు అనే పేరుతో అన్ని సాంప్రదాయాల్లోకి అనుమతించబడలేదు. నాలుగవది, బైబిల్ రాయబడిన భాషలు. బైబిల్ రాయబడిన భాషలు మూడు. ఒకటి హీబ్రూ, రెండు అరమిక్, మూడు గ్రీక్. హీబ్రూ భాష వచ్చేసరికి పాత నిబంధనలో చాలా భాగం హీబ్రూ భాషలోనే ఉంటుంది. కొన్ని భాగాలు, ఉదాహరణకు దానియేలు గ్రంథం, ఇవన్నీ వచ్చేసరికి అరమిక్లో ఉంటుంది. క్రొత్త నిబంధన మొత్తం గ్రీకు భాషలో ఉంటుంది. పురావస్తు పరిశోధనల ద్వారా బైబిల్ కథలకు బలమైన ఆధారాలు లభిస్తున్నాయి. డెడ్ సీ స్క్రోల్లు పాత నిబంధన పుస్తకాలు పురాతన పత్రాలు. నాలుగవది, పురావస్తు తవ్వకాలు. డెడ్ సీ స్క్రోల్ అంటే ఏంటి? డెడ్ సీ స్క్రోల్ లాంటి పురావస్తు అవశేషాలు బైబిల్ చరిత్రను మరింత బలపరిచాయి.
యెరూషలేము, నైనవే లాంటి ప్రదేశాలు పురాతన అవశేషాలు బైబిల్ కథలకు ఆధారాలను ఇస్తున్నాయి. ఇవి చూస్తే బైబిల్ కేవలం ఆధ్యాత్మిక పుస్తకం మాత్రమే కాదు, చరిత్రలోనూ ఒక కీలకమైనది. ఇవి కేవలం ప్రారంభం మాత్రమే. బైబిల్ చరిత్ర అనేది అనేక సత్యాలు, మిస్టరీలు మరియు పరిశోధనలు సమ్మేళనం. మరింత తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ భాగం గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. మీ సమయం కోసం ధన్యవాదాలు. త్వరలో మరొక ఆసక్తికరమైన అంశంతో కలుద్దాం.